కొత్త జాబ్ నోటిఫికేషన్స్, దానికి సంబంధించి కానిస్టేబుల్ జాబ్కి సంబంధించి సెంట్రల్ రిక్రూట్మెంట్ బోర్డ్ అనేది కానిస్టేబుల్ జాబ్ నోటిఫికేషన్ అయితే ఇచ్చిందండి. సో దాని డీటెయిల్స్లోకి వెళ్ళి చూద్దాము. డీటెయిల్స్లోకి వెళ్తే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్లో కానిస్టేబుల్ జాబ్స్కి పురుషులకి మాత్రమే అండి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అనేది కానిస్టేబుల్ జాబ్స్ కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 1130 పోస్టులు, 1130 కానిస్టేబుల్ ఫైర్మ్యాన్ పోస్టులు అయితే వీటి కోసం రిలీజ్ చేయబడినటువంటి పోస్టులు అండి. 1130 పోస్టులలో 466 ఏమో జనరల్ కేటగిరీకి సంబంధించి, అలాగే ఆర్థికంగా వెనుకబడిన వారికి 144, 153 ఏమో షెడ్యూల్ కులాల వారికి, 161 ఏమో షెడ్యూల్ తెగల వారికి, 236 ఏమో ఓబీసీ వారికి, ఇతర వెనుకబడిన తరగతుల వారి కోసం అయితే కేటాయించబడ్డాయన్నమాట. సో దీనికి సంబంధించి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే 18 ఇయర్స్ నుంచి 23 ఇయర్స్ మధ్య అయితే ఉండాలి. ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకైతే మాత్రం గరిష్టంగా 5 సంవత్సరములు మరియు సిబిసి వాళ్ళకి 3 ఏళ్ల వరకు సడలింపు అయితే ఉంటుంది. అప్లికేషన్ ఫిల్ చేయడానికి ఫీజు ఎంత ఉంటుంది అంటే 100 రూపీస్ అయితే ఉంటుంది. అదే ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకైతే ఫీజు అయితే వర్తించదు, ఫీజు లేదు. సంబంధించి రిటన్ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, అలాగే మెడికల్ టెస్ట్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అన్నీ జరుగుతాయి. ఇలా సిఐఎస్ఎఫ్లో కానిస్టేబుల్కి ఫైర్మెన్ ఎంపిక ప్రక్రియ అనేది ఈ విధంగా జరుగుతుంది. ఫిజికల్ టెస్ట్, మెడికల్ టెస్ట్, అన్ని టెస్టులు అయితే ఉంటాయి. సో మార్కులు ఎన్ని కావాలి అంటే అన్రిజర్వ్డ్కి ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి చెందే అభ్యర్థులు 35% అయితే మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారికి కూడా 35%. సో ఈ పోస్టులకు సంబంధించి శాలరీ ఏ విధంగా ఉంటుంది అంటే 21,000 నుంచి 69,000 వరకు అయితే రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందండి. అప్లై చేసినటువంటి డేట్ ఎప్పుడంటే సెప్టెంబర్ 30వ తారీఖు లాస్ట్ డేట్, గుర్తుపెట్టుకోండి.